కర్మఫలం. గతంలో బెంగళూరు సత్యసాయి సేవాదళ్ కన్వీనర్గా పనిచేసిన శ్రీకృష్ణమూర్తి గారిని స్వామి ఒక పెద్ద యాక్సిడెంట్ బారి నుంచి కాపాడారు. అందుకు కృతజ్ఞతగా ఆయన స్వామి దగ్గరకు వచ్చి, స్వామి మీరు నన్ను రక్షించి ఉండకపోతే నేనేమైపోయేవాడిని అంటే దానికి స్వామి, లేదు, నేను నిన్ను రక్షించలేదు, అది నీ కర్మఫలం, నువ్వు చేసిన మంచి పనులే నిన్ను రక్షించేలా చేశాయి. సత్యసాయి సంస్థ సభ్యుడిగా నువ్వు ఎంతో సేవ చేశావు. ఎవరైనా నువ్వు చేసిన సేవకి కృతజ్ఞతలు చెప్పటానికి వస్తే వాటిని నువ్వు స్వీకరించేవాడివి కాదు. దానికి బదులుగా స్వామికి కృతజ్ఞతలు చెప్పమనేవాడివి. ఎందుకంటే మనం చేసే మంచి పనులకు కారణభూతులు స్వామి అనేవాడివి. అందుచేత వారు నీ పట్ల చూపించే కృతజ్ఞత నా దగ్గరికి కర్మఫల రూపంలో వచ్చి పోగైంది. నీవు చేసిన మంచి పనులే నా యొక్క అనుగ్రహం నీవు పొందేలా చేశాయి. యాక్సిడెంట్ జరగడానికి ఒక నిమిషం ముందు నీ కర్మ ఫలం ఖాతాని నేను చెక్ చేస్తే అవసరమైన దానికంటే ఎక్కువ ఉన్నట్లు నాకు అనిపించింది. వెంటనే అదే నీవు యాక్సిడెంట్ బారిన పడకుండా నీ కుటుంబాన్ని రక్షించింది. ఇదే సేవ యొక్క పరమార్థం అన్నారు.